ఎల్సా యొక్క కలల లోకం. ఎల్సా ఒక పువ్వుల అమ్మకందారు. ఆమెకు ఎప్పుడూ కలలలో విహరించడమే ఇష్టం. ఒకరోజు ఆమె పెద్ద బుట్టలో పువ్వులతో మార్కెట్కు నడుచుకుంటూ వెళ్తోంది. అది ఒక పొడవైన ప్రయాణం కావడంతో ఆమె త్వరగా అలసిపోయింది. ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంది. అప్పటికే ఎల్సా కలలలోకి తేలిపోయింది. తన బుట్టలోని అన్ని పువ్వులు అమ్మగలిగితే ఎంత ధనవంతురాలవుతానో అని ఆమె కలలలో ఊహించుకుంది. ఆ తరువాత ఆమె ఇంకొన్ని పువ్వులు కొంటుంది, వాటిని అమ్ముతుంది. ఇలా చేస్తూ చాలా ధనవంతురాలవుతుంది. ఎల్సా పూర్తిగా తన కలలలో మునిగిపోయింది. కాని ఆమెకు తెలియకుండానే కోతుల గుంపు బుట్టలోని పువ్వులతో ఆడటం ప్రారంభించింది. వాటిని విసిరేశారు. పువ్వుల పట్లాలను తీసేశారు. ఒక కోతి పువ్వును తీసుకుని ఎల్సా ముఖంపై విసిరింది. ఆమె ఒక్కసారిగా జాగ్రత్త పడింది. కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. బుట్టలోని పువ్వులన్నీ నాశనమయ్యాయి. ఇప్పుడు ఎల్సా కలలు నిజం కావడం అసాధ్యం. తన తప్పును తెలుసుకున్న ఎల్సా ఇకపై పని సమయంలో కలలలో మునిగిపోకూడదని నిశ్చయించుకుంది. కథలోని నైతికం: పని ఉన్నప్పుడు కలలలో తేలకూడదు.